Neti viswasa nayakudu డాక్టర్ ఆండ్రూ జ్యూక్స్ కెనడాలో జన్మించి ఇంగ్లాండ్లో విద్యనభ్యసించి మన దేశమునకు వచ్చి సేవ చేసిన కెనడియన్ ఆంగ్లికన్ మెడికల్ missionary, సువార్తికుడు, అనువాదకుడు, రచయిత, వైద్యుడు. ఈయన వైద్యుడిగా క్రైస్తవ missionary కార్యకలాపాలు, భాషా అభివృద్ధికి గణనీయమైన సేవలందించారు. జ్యూక్స్ పద్దెనిమిది వందల నలభై ఏడులో కెనడాలో జన్మించి తన ప్రారంభ విద్యను ఇంగ్లాండ్ టివర్టన్ పట్టణంలో ఉన్న ప్రఖ్యాత బ్లండన్ స్కూల్లో పొంది వైద్య విద్యను అభ్యసించారు. తద్వారా వైద్యుడు ఇంకా missionary అనే రెండు పాత్రలకు సిద్ధమయ్యారు. ఈయన చిన్ననాటి నుండే భక్తిశీలమైన క్రైస్తవుడిగా ఎదిగారు. ఈయన విశ్వాసం దృఢమైనది, క్రీస్తు కోసం జీవించాలని లోతైన సంకల్పం గలది. ఈ నిబద్ధతే ఈయనను missionary కార్యములకు అంకితం చేయించింది. అవసరమున్న వారికి సేవ చేయడం, ఆధ్యాత్మికంగా మార్గనిర్దేశం చేసి ప్రభువు మనిషిగా చేయడం ఈయన జీవిత లక్ష్యంగా చేసుకున్నారు. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో ఈయనను చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్కు చెందిన చర్చి missionary సొసైటీ వైద్య మిషనరీగా పంజాబ్, సింధ్లో నియమించింది. ఆండ్రూ జ్యూక్స్ డేరా ఘాజీ ఖాన్లో ఉంటూ చనిపోయేంత వరకు సేవలు అందించారు. ఇక్కడి నుండే నేటి పాకిస్తాన్ ప్రాంతమంతా కవర్ చేసేవారు. భాషా అభివృద్ధి రంగంలో గొప్ప ప్రయత్నంగా జట్కీ భాషకు సంబంధించిన రెండు భాషలతో నిఘంటువు డిక్షనరీని తయారు చేశారు. ఈ నిఘంటువు పంతొమ్మిది వందలలో భారత ప్రభుత్వ ఆర్థిక సహాయంతో ప్రచురించబడింది. ఈయన తన జీవితాన్ని స్థానిక పంజాబీ భాష అయిన జట్కీ ఉపభాషలో బైబిల్ అనువాదానికి అంకితమై పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో నాలుగు సువార్తలకు అనువాదాన్ని పూర్తి చేశారు. దీనికి షేర్ మహ్మద్ కుమారుడు మహమ్మద్ హసన్ ద్వారా విశేష సహాయం లభించింది. జ్యూక్స్ కుటుంబం అంతా missionary సేవకు అంకితమై ఉండటం కూడా భాగంగా తోడ్పడింది. ఈయన తమ్ముడు వర్ధింగ్టన్ జ్యూక్స్ అమృత్సర్, పంజాబ్, పెషావర్లో మిషనరీగా పనిచేశాడు. అన్నయ్య మార్క్ జ్యూక్స్ కూడా ఎమర్సన్, మనిటోబాలో మిషనరీగా సేవ చేశాడు. జ్యూక్స్ భారతదేశంలో చేసిన వైద్య సేవలు ఈయన missionary సేవలో ఒక అంతర్భాగంగా తీసుకొని వైద్య సేవను శరీర సంబంధముగా, అలాగే ఆధ్యాత్మిక సేవలను ప్రజలకు అందించారు. రకరకాల వ్యాధులు, గాయాలు, అనారోగ్యాలను చికిత్స చేయడంలో నిపుణుడై స్థానికుల నుండి గౌరవం, నమ్మకాన్ని సంపాదించారు. జ్యూక్స్ ఎనభై మూడు సంవత్సరాల వయసులో తన missionary ప్రాంతమైన డేరా ఘాజీ ఖాన్లో మరణించి అక్కడే సమాధి చేయబడ్డారని చెబుతారు. ఈ ప్రాంతంలో జీవించి దేవుని రాజ్యానికి నిస్వార్థంగా సేవ చేసిన ఈ శ్రేష్ఠ missionary జీవితానికి ఇది గౌరవనీయమైన ముగింపు. Neti viswasa nayakudu డాక్టర్ ఆండ్రూ జ్యూక్స్ భౌతిక అవసరాలను తీర్చడమే కాక ఆత్మీయ మార్గనిర్దేశకుడిగా ప్రజలకు సేవ చేయడమే దేవుని ప్రేమను పంచటమని నిరూపించిన ఈ missionary వలె మనము కూడా ప్రభువు ప్రేమను అనుభవపూర్వకంగా ఇతరులకు పంచుదాం.
ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.